మనిషి బతకడానికి శ్వాస ఎంత ముఖ్యమో ఒక పట్టణం సుందరంగా అభివృద్ది చెందాలంటే మున్సిపల్ శాఖ అంతే ముఖ్యమని పట్టణ అభివృద్ది శాఖ కమిషనర్ టీకే శ్రీదేవి అన్నారు. మహబూబ్ నగర్లోని శిల్పారామంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి హాజరైన ఆమె ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డితో కలిసి స్టార్టప్ సదస్సును ప్రారంభించారు. అమృత్ భారత్ 2.0లో భాగంగా అన్ని రాష్ట్రాల్లో ఈ సదస్సులు జరుగుతుండగా మన రాష్ట్రంలో మహబూబ్ నగర్ జిల్లా వేదిక అయ్యిందన్నారు. రాష్ట్రం ఏర్పడినప్పుడు 73 పురపాలికలు ఉండగా ఇప్పుడు అవి 153కు చేరుకున్నాయని వెల్లడించారు. ఆధునిక సాంకేతికతను అందిపుచ్చుకుని పట్టణాల అభివృద్ధికి ప్రత్యేక చొరవ తీసుకోవడం శుభపరిణామమని ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి అన్నారు.
మనము స్టేట్ లెవెల్ స్టార్టప్ సమ్మిట్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో 43 స్టార్టప్ కంపెనీలు మన వివిధ ప్రాంతాల్లో నుంచి 9 రాష్ట్రాల్లో నుంచి వచ్చి వాళ్ళ ప్రోడక్ట్స్ని ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగింది. అయితే ఈ స్టార్టప్స్ అన్నది అమృత్ 2.0 లో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రమోట్ చేస్తుంది. ఎందుకంటే ఎవరైనా కొత్త ఐడియాస్ తోటి వచ్చినప్పుడు వాళ్ళకు ఒక క్యాపిటల్ ఇవ్వడము, లేకపోతే వాళ్ళ టెక్నాలజీని ప్రోత్సహించి వాళ్ళకి ముందు నడిపించడానికి స్టార్టప్ పాలసీ ఒక ఈకో సిస్టమ్ని డెవలప్ చేయడం జరుగుతుంది. దాంట్లో ప్రతి ఒక్క రాష్ట్రంలో కూడా ఈ యాక్టివిటీ జరిగింది.
రాష్ట్రం నుంచి, దేశాల నుంచి అనేక మంది అర్బన్ వేస్ట్ మేనేజ్మెంట్లో నిష్ణాతులైన వారు ఇక్కడికి వచ్చి వన్ డే సెమినార్లో పాల్గొన్నారు. పట్టణీకరణ పెరుగుతూ ఉన్న క్రమంలో అర్బన్ వేస్ట్ పెరుగుతూ ఉంది, వాటర్ బాడీస్ అన్నీ కూడా పొల్యూట్ అవుతూ ఉన్నాయి, డ్రింకింగ్ వాటర్ కంటామినేట్ అవుతూ ఉంది, మన చుట్టూ ఉన్న ఎయిర్ కూడా పొల్యూట్ అవుతూ ఉంది. సో వీటన్నిటిని కంట్రోల్ చేయడానికి ఎటువంటి స్కీమ్స్ మనం ఇంప్లిమెంట్ చేస్తే ఈ వాతావరణ కాలుష్యం తగ్గుతుంది, అన్నీ కూడా ఇక్కడ డిస్కస్ చేయబోతా ఉన్నారు.